Hello friends, welcome and welcome back to Kutumbam tho Saradaga. ఇదేంటంటే ఇవాళ వ్లాగ్ తిరుపతికి వెళ్తున్నామండి మేము. సో ఫస్ట్ అయితే మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడి నుంచి మేము అందరం కలిసి తిరుపతికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము.
మేమైతే ఇప్పుడు కర్నూలుకి స్టార్ట్ అయినామండి. ఆల్మోస్ట్ కర్నూలు దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నాము అనే టైం కంతా ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయిందండి. ఎందుకంటే ఆ రోజే నేను స్టార్ట్ అయిన రోజే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సభ ఏర్పాటు చేశారనమాట. అందువల్ల ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో ట్రాఫిక్ అనేది స్టాప్ చేసేస్తున్నారు అనమాట. సో మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంటికి రీచ్ అయ్యాక కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్నాను. ఇక్కడ ఈవినింగ్ దీపారాధన చేసుకుంటున్నామండి. ఇంకా తిరుపతికి బయలుదేరుతున్నాం కదా, ఇంట్లో దీపారాధన చేసేసుకొని అలానే బండి పూజ కూడా చేసేసుకుందాము అనేసి అనుకున్నాము. నేను మా తోడికోడలు కలిసి దేవునికి పూజ చేసుకుంటున్నామండి. మా తోడికోడలు మార్నింగ్ పూజ చేసేసుకుందండి. పూజ చేసుకొని కంకణాలు అవి రెడీ చేసుకుందనమాట. వాళ్ళంతా మార్నింగే కట్టేసుకున్నారు. ఇంకా ఈవినింగ్ నేను వచ్చాను కదా సిక్స్ థర్టీ ఆ టైంకి. సో ఇంకా నేను కూడా మళ్ళీ ఒకసారి దేవునికి దీపారాధన చేసేసుకున్నాను. ఇంకా కంకణం కడుతుందన్నమాట మా కో సిస్టర్. తిరుపతికి మేము వెహికల్లో వెళ్తున్నామండి. సో అందుకని ఆ, ముందు మన వెహికల్కి పూజ చేసేసుకుంటున్నాం అనమాట ఇక్కడ మేమంతా కలిసి. సో మేము మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నామండి. ఒక నైన్టీన్ టు ట్వంటీ మెంబర్స్ దాకా ఉంటామన్నమాట. సో టూ వెహికల్స్ తీసుకున్నాము. ఎవరి ఫ్యామిలీ వెహికల్ వాళ్ళకి సపరేట్ అనమాట. సో ఇదైతే మా ఫ్యామిలీకి, మా వదిన వాళ్ళ ఫ్యామిలీకి వేరే వెహికల్ ఉందన్నమాట. సో మా వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర వెహికల్కి పూజ చేసుకుంటున్నారు. మేము మా ఇంటి దగ్గర వెహికల్కి మేము పూజ చేసుకుంటున్నాం అనమాట. నేను, మా తోడికోడలు, మా అత్తయ్య అందరము ఒక వెహికల్. మా వదిన వాళ్ళు ఇంకా అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తారు మా దగ్గరికి. తర్వాత మేమంతా కలిసి స్టార్ట్ అవుతామండి.
ఒకటేసారి కొట్టి వదిలేసేయాలి రథానికి ఎప్పుడైనా.
ఆహా.
ఇంకా పూజ అయితే అయిపోయిందండి, బండికి పూజ చేసేసుకున్నాము. ఇంకా ఇప్పుడేమో లగేజ్ అంతా కిందికి షిఫ్ట్ చేసుకుంటాం వెహికల్లోకి. మా మరిది అండ్ నా కో సిస్టర్ అండి లగేజ్ కిందికి షిఫ్ట్ చేసుకుంటున్నారు. మా అత్తయ్య కూడా లగేజ్ తీసుకొని కిందికి వెళ్తున్నారండి. ఇక్కడ లైటింగ్ అది కొద్దిగా సరిగ్గా లేదన్నమాట, అంటే స్ట్రీట్ లైట్ అది లేదు, అందుకని కొద్దిగా వీడియో డార్క్ లోనే తీయాల్సి వచ్చిందండి. మేము లగేజ్ అంతా షిఫ్ట్ చేసుకునే టైం కంతా మా వదిన వాళ్ళు వచ్చేసినారండి, వాళ్ళ వెహికల్ వచ్చేసింది. నాకైతే సేమ్ డే జర్నీ అయ్యిందండి. అంటే హైదరాబాద్ టు కర్నూలు, అగైన్ మళ్ళీ సిక్స్ థర్టీకి రీచ్ అయ్యాను కదా.
వదినా
Six thirty to seven thirty eight thirty వరకు కొద్దిగా రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ పూజ అది చేసుకొని లగేజ్ అంతా సర్దుకొని నైన్ కంతా ఆల్మోస్ట్ మేము తిరుపతికి స్టార్ట్ అయిపోయామండి.
వదినా ఇక్కడున్నా, హాయ్ చెప్పు.
హలో ఫ్రెండ్స్, తిరుపతికి స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్, అందరం ఫ్యామిలీ.
ఇప్పుడు నైట్ నైన్ ఓ క్లాక్కి నైన్ థర్టీ నైన్ థర్టీ అయ్యింది, స్టార్ట్ అవుతున్నాము.
nine థర్టీకి స్టార్ట్ అవుతున్నాం.
మధ్యలో కొన్ని మేము మా జర్నీ ఎలా ఉంది అనేది మీతో కొన్ని క్లిప్పింగ్స్ షేర్ చేసుకుంటాము. ఇంకా మళ్ళీ తిరుపతిలో దర్శనము అది ఎలా జరిగింది అనేది మీతో షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్ ఈ వ్లాగ్లో.
హాయ్.
అమ్మాయి అమ్మాయి ఉంది.
అక్కడ అవతల పక్క ఉంది అత్తయ్య. దండ దండ దండ.
సాయిబాబా కలిపి ఏడుతుంది పోదురా.
మాధవ్ చెప్పినట్టు బాగున్నాం స్వర్ణ.
లేదు,
ఏ నేను మధ్యలో కూర్చున్నా, వెనకలే కూర్చుంటా నేను పిల్లలతో పాటు.
వెనకాల మధ్యలో కూర్చోదు బబ్బిని.
తల్లి గోవిందా గోవిందా, సుంకులమ్మ తల్లి గోవిందా గోవిందా, ఎల్లమ్మ తల్లి గోవిందా గోవిందా, లక్ష్మీదేవమ్మ తల్లి గోవిందా గోవిందా, శ్రీ ఆంజనేయ స్వామి గోవిందా గోవిందా
గోవింద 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 గోవింద. అత్తయ్య ఇట్లా చూడు ఒకసారి, కనిపించట్లే, ముందు కొంగండి కొంచెం. ఆ కనిపించినారు కనిపించినారు.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ సందరికి గోవిందా గోవిందా.
గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
తిరుపతిలో చల్లగా దర్శనం చేపించి పంపిస్తాను అందరినీ సంతోషంగా.
తిరుపతికి స్టార్ట్ అయినప్పటి నుంచి ఆన్ the way అండి, జర్నీలో ఫుల్ రెయిన్ అన్నమాట. అంటే అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లో రెయిన్ పడుతుంది, కొన్ని ప్లేసెస్లో రెయిన్ పడట్లేదు అనమాట. బట్ ఫైనలీ ఏంటంటే మా తిరుపతి ట్రిప్ మొత్తం రెయిన్లోనే అయ్యింది. ఫుల్ రెయిన్ అంటే మళ్ళీ మేము బ్యాక్ కర్నూలుకి రీచ్ అయ్యేంత వరకు ఫుల్ రెయిన్ అనమాట మాకు. ఫైనలీ మేము తిరుపతికి రీచ్ అయ్యేసరికి four thirty five early morning అయ్యిందండి. బట్ రెయిన్ అయితే కంటిన్యూస్గా డ్రిజిల్ అవుతూనే ఉంది, డ్రిజ్లింగ్ అయితే ఉంది. కానీ ఆ ఫాగ్, ఆ డ్రిజ్లింగ్ అదంతా అంటే చాలా మంచి వ్యూ అన్నమాట. అంటే ఆ మంచు అదంతా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఆ వ్యూని మేము ఎంజాయ్ చేసాం. మా తిరుపతి ట్రిప్ ఎక్స్పీరియన్స్ మీతో నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటామండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Take care. Bye.
కదా అందుకని.
Kutumbam tho Saradaga అని ఛానల్ టైప్ చేసి ఓపెన్ చేయంగానే మీకు అక్కడ సబ్స్క్రైబ్ బటన్ అని ఉంటుంది. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఉంటుంది అనమాట. ఆల్ అని ప్రెస్ చేయాలి. సో మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయన్నమాట, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే అప్పుడు. ఇంకా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Take care. Bye.